Hi friends, welcome to my channel. BEL నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. భారీ జాబ్ నోటిఫికేషన్, అది కూడా 500కు పైగా పోస్టులు ఉన్నాయి. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనమాట. కరెంట్ ఆఫీస్ నుంచి మనకి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నారు. దీనికి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం ఇస్తారు. ఇవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు అండి. జీతం కూడా మీకు స్టార్టింగే 40,000 వరకు ఇస్తారు. మనం ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే https://bel-india.in ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. కెరీర్స్ అని ఉంది కదా, కెరీర్స్ దగ్గర రిక్రూట్మెంట్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది, అది చెక్ బాక్స్ క్లిక్ చేసి సబ్మిట్ అని కొట్టాలి. సో ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఏమేమి ఇచ్చారో అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా ఇలా వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటో చూద్దాము. Recruitment for temporary post of trainee engineer for pan India locations అన్నారు కదా, సో ఇదనమాట. క్లిక్ here to view అడ్వర్టైజ్మెంట్కి ఇది, click link here for application. మీరు అప్లికేషన్ అప్లై చేయడానికి కూడా లింక్ ఇక్కడే ఇచ్చేస్తున్నారండి. Click here for online payment కూడా ఇక్కడే ఇస్తున్నారు. సో ఈ విధంగా మీకు ఏది కావాలంటే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి జాబ్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనమైతే డీటెయిల్గా అడ్వర్టైజ్మెంట్ చూద్దాం. దీని మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయింది. డీటెయిల్స్ చూద్దాం క్లియర్గా. BEL Bharat electronics limited అండి. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇదేంటంటే మనకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ సంస్థ అనమాట. ఇది మనకి పాన్ ఇండియా బేసిస్లో తీస్తున్నారు పొజిషన్స్ అనేవి. అయితే మీకు స్టేట్ వైజ్గా కూడా పోస్టులు ఉన్నాయి కాబట్టి మనం కంగారు పడాల్సింది లేదు. తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా ఉన్నాయన్నమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. పోస్ట్ ఏంటంటే అసలు ట్రైనీ ఇంజనీర్ పోస్ట్ అండి. జోన్స్ ఇచ్చారు, central, east, west, north, north east and south. So ఈ విధంగా జోన్స్ ఇచ్చారు. అందులో మనం దేనికి చెందుతామో చూద్దాము. అయితే మనది ఏంటంటే ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఇలా ఇచ్చారు కదా. అంటే ఈస్ట్ కిందకి ఏమొస్తాయి, వెస్ట్కి ఏమొస్తాయి, సెంట్రల్కి ఏమొస్తాయి, నార్త్కి ఇలా ఇచ్చారు. మనది ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ సౌత్ జోన్లో ఉందన్నమాట. దీనికి పోస్టులు కూడా మనకి 131లో ఉంటాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి. సో ఈ విధంగా జోన్ వైజ్గా పోస్టులు అనేది కూడా ఇచ్చారండి. అండ్ రిజర్వేషన్స్ కూడా అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ చూడండి క్లియర్గా unreserved, OBC, EWS, SC, ST. So వీళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. ఎక్స్పీరియన్స్ 0 ఇయర్స్ అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. మీకు అప్పర్ ఏజ్ లిమిట్ 28 ఇయర్స్ ఉండాలంట. అండ్ మీరు బీఈ ఆర్ బీటెక్ చేసి ఉన్నవాళ్ళు క్వాలిఫికేషన్ అయితే బీఈ బీటెక్ ఉండాలని చెప్తున్నారు అనమాట. లేదంటే ఎంఈ ఎంటెక్. ఒకవేళ బీఈ బీటెక్ చేసిన వాళ్ళకైతే 28 ఇయర్స్ వరకు ఉండాలంటే, ఎంటెక్ చేసిన వాళ్ళకైతే 30 ఇయర్స్ వరకు ఉండాలంట అప్పర్ ఏజ్ లిమిట్. మీకు టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 517 ఉన్నాయండి త్రూ అవుట్ ఇండియా. ఇండియా మొత్తంలో కూడా మీకు 517 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ మీకు దీనికి ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ అనేది BE, BTech, ME or MTech in engineering. అది ఏమేమి స్ట్రీమ్స్ అంటే electronics, electronics and communication, electronics and telecommunication, telecommunication or communication or mechanical or electrical or electrical and electronics, computer science, computer science and engineering, information science, information technology. So చాలా స్ట్రీమ్స్ ఇస్తున్నారు. ఇందులో ఎవరైతే బీఈ బీటెక్ చేసి ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా మీకు దీనిలో పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఎంత రావాలి అంటే మీ బీటెక్లో కానీ దీనిలో మీ డిగ్రీలో 55% అండ్ ఎబో రావాలి కంపల్సరీ కూడా. ఆల్ సెమిస్టర్స్ అంటే అగ్రిగేట్ అన్ని సెమిస్టర్స్ లాస్ట్ ఉంటుంది కదా అగ్రిగేషన్ అనేది 55% అండ్ ఎబో. ఎవరికి? జనరల్, ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఓన్లీ 55% వస్తే సరిపోతుంది అనమాట. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి ఓన్లీ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో పాస్ మార్క్ ఉంటే చాలు. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారండి. ఇందాక మనం చెప్పుకున్నదే BE BTech 28 years, ME MTech వాళ్ళకి 30 ఇయర్స్ ఉండాలి. అండ్ మీకు age limit, upper age limit కూడా ఇస్తున్నారండి. ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఇస్తారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్. అదేవిధంగా డిజబిలిటీ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇదేంటంటే మనకి పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్. ఫస్ట్ మనం చేరగానే మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారండి. అది ఎలా ఉంటుందంటే 3 ఇయర్స్ ఉంటుందన్నమాట ట్రైనింగ్ పీరియడ్. ఫస్ట్లో మీకు 1 year, first 1 year salary ఎంత ఇస్తారంటే 30,000 పర్ మంత్ ఇస్తారు. అదేవిధంగా సెకండ్ ఇయర్లో 35,000 పర్ మంత్, థర్డ్ ఇయర్లో 40,000 పర్ మంత్. ఈ విధంగా మీకు ఇంక్రిమెంట్ అయితే ఉంటుంది ఎవ్రీ మంత్. ఇలా మీరు 3 ఇయర్స్ కూడా ట్రైనింగ్ పీరియడ్ అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయో ఇక్కడ ఇస్తున్నారు. To provide hardware, software and coordination support for all IT equipment available at CBIC locations, both centrally provided IT equipment by the customer. So మీరు కోఆర్డినేషన్ అయితే చేయాలంటండి. హార్డ్వేరు, సాఫ్ట్వేరు, ఆ ఎక్విప్మెంట్, IT equipment ఏవైతే అవైలబుల్గా ఉందో వాటితో మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చారు, మీకు క్లియర్గా చూసుకోవచ్చు ఏమేం వర్క్స్ అనేది.
అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, selection will be through a written test for short listed candidates. ఇప్పుడు మీరు అప్లికేషన్స్ పంపిన తర్వాత షార్ట్ లిస్ట్ చేస్తారు కొన్ని, వాళ్ళకి రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట. ఆ రిటన్ టెస్ట్లో త్రూ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుందండి. సో ఆ రిటన్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఆ రిటన్ టెస్ట్ అనేది మీకు తర్వాత వెబ్సైట్లో మెన్షన్ చేస్తారనమాట. ఇందులో మీకు 85% మార్క్స్ అనేది రిటన్ టెస్ట్ తీసుకుంటారంట, 15 మార్క్స్ అనేది ఇంటర్వ్యూ కంట. సో ఈ విధంగా మీరు క్వాలిఫై అవ్వాలన్నమాట. కంపెనీ వెబ్సైట్లో రిటన్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళు లేదంటే ఇంటర్వ్యూలో వాళ్ళు పాస్ అయ్యి మీరు సెలెక్ట్ అయిన వాళ్ళని వెబ్సైట్లో పెడతారని చెప్తున్నారనమాట. అండ్ మీకు ఇంటర్వ్యూ టెస్ట్కి కానీ ఇంటర్వ్యూకి కానీ క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుందని చెప్తున్నారు. మీరు ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అంటే దీనికి ఇక్కడ డైరెక్ట్గా ఒక లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నారండి. దీన్ని మీరు కాపీ పేస్ట్ చేసుకోవాలి. కాపీ చేసుకొని గూగుల్ ఓపెన్ చేసి దానిలో మీరు ఈ లింక్ అనేది పేస్ట్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేయాలి. ఇది ఎందుకంటే ఇదేంటంటే గూగుల్ డాక్యుమెంట్ అంట. సో గూగుల్ ఫామ్ అంటారు దీన్ని. సో వీళ్ళు డైరెక్ట్ లింక్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇది మీరు కాపీ పేస్ట్ చేసుకొని ఓపెన్ చేస్తే డైరెక్ట్గా ఆ ఫామ్ ఓపెన్ అయిపోతుంది. దానిలో మీరు ఫిలప్ చేయాలి. సో ఆ విధంగా ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట అప్లికేషన్ అనేది. మీరు ఆన్లైన్లోనే మాత్రమే అప్లై చేసుకోవాలండి. అది కూడా 28th ఫిబ్రవరి నుండి 13th March వరకు టైం ఇస్తున్నారు. దీని 13th March లోపు మనం ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని పేమెంట్ కూడా చేసేయాలన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే పోస్ట్కి ట్రైనీ ఇంజనీరింగ్ 1 అంటున్నారు. Engineer application fee 150 rupees plus 18% GST ఉంటుందంటండి. Candidates belonging to PWBD, SC, ST categories are exempted from payment of application. So వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరు కూడా పే చేయక్కర్లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా 150 plus 18% of GST. So ఇది పే చేయాలన్నమాట. అది ఎక్కడ పే చేయాలంటే మీకు దానికి కూడా మీకు డైరెక్ట్ లింక్ ఇస్తున్నారండి. ఈ లింక్ ఉంది కదా, మీరు ఇది ఓపెన్ చేస్తే డైరెక్ట్గా మీకు పే చేయడానికి ఆప్షన్ వస్తుంది. అక్కడ పే చేసిన తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి లింక్ ఉంది కదా, దానిలోకి వెళ్ళి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది. మీరు ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, www.bel-india india.in/careers/ ఈ వెబ్సైట్కి వెళ్తే డైరెక్ట్గా మీకు అప్లై చేయడానికి లింక్స్ ఉన్నాయి అండ్ పేమెంట్ చేయడానికి లింక్స్ ఉన్నాయి, అడ్వర్టైజ్మెంట్ ఇవేవైనా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏవైతే వచ్చామో వెబ్సైట్ దానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా క్వెరీస్ ఉంటే ఇక్కడ mail ID and phone number ఇస్తున్నారు. ఏమైనా ప్రాబ్లం అయితే అప్లై చేసేటప్పుడు వీళ్ళకి మీరు మెయిల్ పెడితే వాళ్ళు సార్ట్ అవుట్ చేస్తారనమాట. ఈ విధంగా ఇస్తున్నారండి. ఇది మనకి కాంట్రాక్ట్ బేసిస్లో మాత్రమే, కానీ మీకు దీనివల్ల అడ్వాంటేజ్ ఉంది. 3 ఇయర్స్ మనకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మనకి జాబ్ ఇస్తారు. కాబట్టి మీ తర్వాత పెర్ఫార్మెన్స్ని బట్టి ప్రాజెక్ట్స్ నెక్స్ట్ వచ్చినా కూడా మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు. అండ్ మనకి ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.